పేరు నమస్కారం అండి. మిర్యాల లక్ష్మి అండి నా పేరు. శ్రీనివాసపురం అండి, పైన పదిహేనో వార్డు అండి. మేము కొవ్వూరు వచ్చి ఉన్నామండి. తుఫాన్కి వచ్చి అక్కడ తీసుకొచ్చారండి మమ్మల్ని. సీఏ గారు, ఆర్ఎంబీ గారు అందరూ వచ్చి మమ్మల్ని అందరినీ తీసుకొచ్చి ఇక్కడ సాయం చేసి ఇక్కడ తీసుకొచ్చి అందరిని కల్పించారండి. భోజనాలు, టిఫిన్లు అన్నీ మాకు తెచ్చి ఇక్కడ చూపించారండి. చాలా బాగా చూసారండి. కానీ చంద్రబాబు మాత్రం మాత్రం ముఖ్యమంత్రి మాత్రం అందరికీ కృతజ్ఞతలన్నీ మేము చెప్పి తెలియపరుచుకుంటున్నామండి. సార్ రుణపడి ఉంటామండి. చాలా బాగా చూసారండి ఇక్కడ వాళ్ళందరూ కూడా. మమ్మల్ని అందరూ అత్తమాలకి ప్రతి ఒక్కరు వచ్చి మమ్మల్ని చూసి అందరూ వెళ్ళేవారండి. గంట గంటకు వచ్చి చూసి వెళ్ళేవారండి. కలెక్టర్ గారు ఇటు అందరూ ఎమ్మెల్యే గారు అందరూ వచ్చి చూసారండి. మమ్మల్ని చూస్తున్నారా లేదని అడిగారండి. బాగానే చూస్తున్నారండి అని చెప్పామండి. కానీ ఇక్కడైతే మాకు ఏ నోటిపాట్లు కూడా కల్పించలేదండి. అందరూ బాగానే చూసారండి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి మమ్మల్ని పలకరించేవారు కానీ పలకరించిన వాళ్ళు ఎవరు లేరండి. చాలా బాగా తీసుకొచ్చి చూసారండి మమ్మల్ని. అదే చంద్రబాబు రుణపడి ఉంటామండి మేము.
బాగానే బాగానే చూసారండి. జనరేటర్ పెట్టారండి. అన్ని సౌకర్యాలు బాగానే చూసారు. టిఫిన్, భోజనం ఏ లోటు లేకుండా బాగానే చూసారండి. మినరల్ వాటర్ కూడా తెచ్చారండి. బాగానే చూసారండి మమ్మల్ని అయితే చాలా బాగా చూసారండి.
అధికారి మా ఇళ్ళ నుంచి పునరావాస ప్రాంతాలకు మమ్మల్ని తరలించారండి. జనరేటర్ కరెంట్ లేకపోయినా జనరేటర్ పెట్టారు. భోజనం, టిఫిన్ సదుపాయాలన్నీ బాగా చూశారండి.
ప్రభుత్వం అధికారులు మా ఇంటికి పంపించారండి. మీరు తాటికింట్లో ఉంటున్నామండి మేము, మరి మీరు జాగ్రత్తగా ఉండాలి. అధికారులు పంపడం వల్ల స్కూల్ బడికాడ తీసుకొచ్చారండి. మాకు భోజన స్థానం కూడా బాగానే చేశారు. తొమ్మిదింటికి స్కూల్లో కూడా అన్ని సౌఖ్యంగా చేశారు. లెట్రిన్ కూడా బాత్రూమ్ అన్నీ బాగున్నాయండి. సౌఖ్యంగా చేశారు. ఆఫీసర్లకు ధన్యవాదాలు. సౌఖ్యంగా ఉందండి. అందరికీ నమస్కారం చేస్తున్నామండి. సంతోషంగానే ఏర్పాటు చేశారండి. అందులో మాకేమి ఏ అపత్తి ఏమి లేదండి. చాలా బాగా చూశారండి. లేని వాళ్ళు ఎక్కడికి వెళ్తామని కూడా పచ్చారులు ఇంటికి కూడా తిరిగి ఆఫీసర్లు కూడా అందరూ సౌఖ్యంగా చేశారండి. పంచాయతీకి స్కూల్కి తీసుకొచ్చి మాకు ఏ లోటు లేకుండా సౌఖ్యంగా చేశారండి. Thanks.
నా పేరు వెంకటలక్ష్మి అండి. ఉండ్రాజవరం మండలం అండి, మోర్త అండి. రాత్రి గాలిదుమ్ము ఎక్కువగా వచ్చేసిందండి. మరి అధికారులు మా కోసం వచ్చారండి. మా ఇల్లు కూడా పడిపోయేలాగా ఉన్నదండి. అక్కడ కూడా పెద్ద చెట్టు ఉన్నదండి. అధికారులు వచ్చి మమ్మల్ని కంగారు పెట్టి ఆటో మీద తీసుకొచ్చారండి. ఆటో మీద తీసుకొస్తే మేము ఇక్కడ బడి కాడికి వచ్చామండి. బడి కాడికి వచ్చినా కానీ మాకు సౌకర్యం బాగా చేశారండి. బాత్రూములు కాడేంటి, మరి కరెంట్ కాడేంటి, జనరేటర్ వేసండి, మాకు భోజనాలు కాడేంటి, రాత్రి కూడా భోజనాలు పెట్టించారండి. మమ్మల్ని సౌకర్యంగా చూశారండి. తెల్లారి కూడా మమ్మల్ని టిఫిన్లు ఇప్పించి, టీలు ఇప్పించి, మళ్ళీ భోజనాల సౌకర్యం కూడా బాగా చేశారండి. మా అధికారులు చాలా బాగా చూశారండి మా గ్రామం కూడా. మరి అది లేకపోతే మేము ఎక్కడికి వెళ్ళాలో కూడా దిక్కు తెలియక అలాగే కూర్చుని ఉన్నామండి. మాకు అధికారులు వచ్చి మాకు సహాయం చేశారండి. మరి ఆయన మేలు మేము మర్చిపోలేమండి, మా అధికారుల మేలు.